మున్సిపల్ ప్రజలకు తాగేందుకే నీరు సరిపోకపోతే ఇండస్ట్రియల్ పార్కుకు తాగునీటిని తరలించాలనే నిర్ణయం తగదని సీపీఎం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లాను కలిసి సీపీఎం నేతలు సమస్యను వివరించారు. పట్టణ ప్రజల దాహార్తి తీర్చే మంచినీటి వాటర్ ప్లాంటేషన్ నుండి నెల్లూరుపాలెం వద్ద ఉన్న ఇండస్ట్రియల్ పార్కుకు తాగునీటిని తరలించే ప్రతిపాదనను వెంటనే విరమించుకోవాలని కోరారు. వాటర్ ప్లాంటేషన్లోని నీటి తరలింపు వల్ల పట్టణ ప్రజలకు తీవ్ర నీటి సమస్య తలెత్తే అవకాశం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు సీపీఎం పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు, కౌలు రైతుల జిల్లా నాయకులు లక్ష్మీపతి, ఆత్మకూరు మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ సందాని, డీవైఎఫ్ఐ నేత నందా, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఆత్మకూరు పురపాలక సంఘం పాలకవర్గం ఇక్కడ అత్యధిక శాతం వైసీపీ కౌన్సిలర్లు ఉన్నారు. వాళ్ళకి ప్రజా సమస్యలు పట్టవు. ప్రజా సమస్యలు పట్టకపోగా వాళ్ళు ప్రజా వ్యతిరేక చర్యలు తీసుకోవడానికి ఈ మధ్యకాలం పూనుకుని ఉన్నారు. ప్రధానమైన అంశం, ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అంశం, ఆత్మకూరు మున్సిపాలిటీకి సంవత్సరాల నుండి త్రాగునీరుని అందిస్తున్నారు. ఎంత దారుణం అంటే ఈ త్రాగునీరుని మార్గ మధ్యం నుండి పారిశ్రామిక వాడకి తరలించాలని చెప్పేటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈ ఆలోచన ఎవరికి వచ్చిందో ఏమో కానీ ఇది కార్యరూపం దాల్చే అవకాశం కనపడతా ఉంది. నిన్నటికి నిన్న మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేశారు. ఆ తీర్మానాన్ని మేము సిపిఎం పార్టీగా వ్యతిరేకిస్తున్నాము. అది అప్రజాస్వామికమైనటువంటి చర్య. ఆత్మకూరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మీరు ఈ పాలక వర్గం వచ్చినప్పటి నుండి ఈ పాలక వర్గం చేసేటువంటి పనులని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ పడితే అక్కడ భూదండాలు, ఎక్కడ పడితే అక్కడ ఆ ప్రభుత్వ స్థలాలని ఆక్యుపేషన్ చేసుకోవడం, అవి సరిపోక ఇప్పుడు పారిశ్రమ అక్కడ పరిశ్రమలు లేవు. పరిశ్రమలు ఇప్పటికిప్పటికి వస్తున్నటువంటి అంశం ప్రజలకి క్లారిటీ లేదు. అయినా కూడా వాటర్ని అక్కడికి తీసుకొని పోతామని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్నారని అంటే ఇక్కడ చాలా అనుమానించాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని విను వెంటనే ఎమ్మెల్యే గారు ప్రజలకి తెలియపరచాలా, ప్రజలకి సక్రమైనటువంటి వివరణ ఇవ్వాలా. ఆ రకంగా ఇవ్వని పక్షంలో సిపిఎం పార్టీగా మేము దీన్ని వృద్ధితం చేసి ప్రజా పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
రెండు రోజుల క్రితం జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో ఇక్కడ ఆత్మకూరు పట్టణ ప్రజలకే రోజు మార్చి రోజు ఇస్తూ ఒక్కొక్కసారి మూడు రోజులు ఇస్తున్నట్టు పరిస్థితి దుర్భ దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఇక్కడి నుంచి నారాయణపేట దగ్గర ఉండే ఇండస్ట్రీ పార్క్కి నీటిని సప్లై చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది చాలా శోచనీయం. ఇది ఆత్మకూరు పట్టణ ప్రజలకు నీటి దాహార్తిని, నీటిని గొంతుని ఎండించే చర్యగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా కమిషనర్ గారికి చెప్పడం ఒకటే, దీన్ని వెంటనే మళ్ళా కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి ఆ తీర్మానాన్ని రద్దు చేయాలి. రద్దు చేసి ప్రజలకి రోజు మార్చి రోజు కాకుండా ప్రతిరోజు నీరు ఇచ్చే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. శుభ్రం చేసేటువంటి ట్యాంకుల్ని ఇంకొక రెండు కోట్ల రూపాయలు కానీ ఖర్చు పెడితే ఇంకొక రెండు టబ్బులు తయారవుతాయి. ఈ రెండు టబ్బులు కానీ పూర్తి చేసుకుంటే ప్రతిరోజు నీరుతో పాటుగా టిడ్కో గృహాలు ఉన్నటువంటి వెయ్యి కుటుంబాలకు నీళ్లు కూడా రోజు ఇచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా ఆ వైపున ఆలోచించకుండా పారిశ్రామిక వాడు ఇచ్చి ఇచ్చి పరిశ్రమ స్థాపించేవాడు ఇంతవరకు పరిశ్రమే లేదు, వాళ్ళ దగ్గర చిల్లర దండుకునే కార్యక్రమం చేసి ఆత్మూరు పట్టణ ప్రజలకు నీటి దాహార్తిని నీటి దాహార్తిని తీర్చకుండా వారి గొంతును ఎండే గొంతును ఎండబెట్టే కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈ ఆత్మకూరు మేజర్ పంచాయతీ ఉన్నప్పుడు నీటికి చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. దీన్ని రెండు వేల పన్నెండులో మున్సిపాలిటీ చేశారు. పదమూడులో రామనారాయణ రెడ్డి వచ్చి సంవత్సరం నుండి ఇక్కడ నీళ్ళని తీసుకొచ్చారు మంచినీటికి. మొత్తం ముప్పై సంవత్సరాలకి ఎటువంటి లోటు లేకుండా ముప్పై సంవత్సరాల వరకే సరిపోయేంత మంచినీళ్ళు ఉంటుందని ఆ రోజు మన ఆత్మకూరు మున్సిపాలిటీకి సంవత్సరం నుండి మంచినీళ్ళు తీసుకొచ్చారు. ఆ మంచినీళ్ళు తీసుకొచ్చి ఈ మున్సిపాలిటీగా చాలటం లేదు వచ్చిన నీరు మటుకు. ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో టిడ్కో ఇళ్ళకి కానీ, వెంకట్రాపల్లి కానీ, నెల్లూరుపాలెం కానీ, ఈ తర్వాత ముస్తాపురం కానీ, ఇప్పుడు కొత్తగా జగనన్న కాలనీకి కానీ, ఈ టిడ్కో ఇళ్ళకి కానీ నీళ్లు సరిపోవటం లేదు. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పైప్ లైన్ కూడా సక్రమంగా వేయలేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లుండి ఒక నాలుగు రోజుల కిందట మున్సిపాలిటీ సమావేశం జరిపి నీకు మంచినీటిని నారంపేట దగ్గర ఉండే పారిశ్రామిక కేంద్రానికి తరలిస్తాలని, అందులో ఒక మిలియన్ లీటర్లు ప్రతిరోజు తరలించాలని తీర్మానం చేశారు. ఒక్క మిలియన్ లీటర్ అంటే ఇక మంచినీళ్ళు తాగాల్సిన అవసరం లేదు. ప్రజలు మొత్తం దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల మంది ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి. ఏడు వేల ఐదు వందలు ఇల్లు ఉండే మున్సిపాలిటీ మొత్తం ఏడు వేల ఐదు వందలు మంది ఇబ్బంది పడే పరిస్థితి. ప్రజలు ప్రజలు తాగే నీరుని ప్రాణానికి నిలబెట్టుకోవడం తాగే నీరుని రద్దు చేసి ఫ్యాక్టరీకి పంపించడం అనేది ఇది దుర్మార్గం. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా మేము వ్యతిరేకిస్తున్నాం. దీన్ని సక్రమంగా కానీ మానుకోకపోతే వెంటనే దీని మీద పాంప్లెట్ రిలీజ్ చేసి ఆందోళనకి మేము సిద్ధపడతాం. దీన్ని వెంటనే అధికారులు ఆ తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా, మున్సిపల్ కౌన్సిలర్ కూడా దాన్ని మళ్ళీ పునరాలోచించాల్సిందిగా మేము కోరుతున్నాం.
మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఆత్మకూరు పట్టణ త్రాగునీటిని పారిశ్రామిక కేంద్రానికి తరలించడంలో టెక్నికల్గా కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎంఎస్ఎంఈ పార్కు మున్సిపల్ హద్దుల అవతల మాత్రమే ఉంటుంది, ఇది చట్టం. మున్సిపల్ హద్దుల అవతల ఉండేటువంటి ప్రాంతానికి మంచి నీరు ఇవ్వవచ్చా? దానికి శాసనసభ్యులు, ఆత్మకూరు కమిషనర్ సమాధానం చెప్పాలి. రెండవ పాయింట్, అసలు గతంలో పెన్నా నది నుంచి వచ్చేటువంటి నీళ్ళని అదాని గౌతమ్ రెడ్డి తాగునీటి పథకంగా ఆత్మకూరు పట్టణానికి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఒక్క కోటి అరవై తొమ్మిది లక్షల రూపాయలు మంజూరైతే పట్టణంలో అక్కడక్కడా మాత్రమే పెట్టి ఆ పథకం ఏమైపోయిందో కూడా వివరించాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుత కమిషనర్ గారు కొత్తగా వచ్చారు, ఆయన తెలుసుకోవాలి. పాయింట్ నెంబర్ త్రీ, అసలు ఆత్మకూరు పట్టణంలో పంచాయతీ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు మూడు ఎంఎల్డి అంటే ముప్పై లక్షల మంచినీటిని, శుభ్రపరిచినటువంటి మంచినీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం ఉంది. ఆత్మకూరుకి సోమశిల నుంచి వచ్చేటువంటి నీరు రా వాటర్ ఐదు ఎంఎల్డి అంటే యాభై లక్షల లీటర్లు. దీంట్లో ఇరవై ఐదు శాతం మాత్రమే తాగేదానికి పనికొస్తాయి. అంటే ఒక్క లక్ష యాభై వేల లీటర్లు మాత్రమే ఉపయోగపడుతున్నాయి. పదిహేను లక్షలు సారీ పదిహేను లక్షల లీటర్లు మాత్రమే వినియోగిస్తుంది. అంటే ఇంకొక పదిహేను లక్షల నీళ్లుని మనం నిల్వ చేసుకునే సామర్థ్యం కలిగి ఉండేటువంటి ఇక్కడ రిజర్వాయర్స్ ఉన్నాయి. అయితే కేవలం యాభై లక్షలు మాత్రమే శుభ్రం చేసుకుంటారు. కానీ సోమశిల నుంచి వచ్చేటువంటి నీరు సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్డి అనేది ఉంది. అంటే డెబ్బై ఐదు లక్షల రా నీరు ఆత్మకూరుకు వస్తుంది. ఈ ఐదు లక్షల నీటిని శుభ్రం చేస్తే వచ్చే ఒకటిన్నర రోజు మార్చి రోజు ఇస్తున్నారు. ఇంకా విలీన గ్రామాలైనటువంటి నరసాపురం, ముస్తాపురం, వెంకట్రావుపల్లికి అసలు ఈ సౌకర్యమే లేదు. అట్లనే ఒక పదహారు వందలు ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళకి గతంలో మార్క్సిస్ట్ పార్టీ తరఫున నీళ్లు ఇవ్వాలని ధర్నా కూడా చేసాం. ఒకసారి మిత్రులారా గుర్తు తెచ్చుకోండి, ఈనాటికి కూడా నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఈరోజు ఆర్భాటంగా ప్రకటించినటువంటి జగనన్న లేఅవుట్లలో ఈ రోజు కూడా మంచినీళ్లు వసతి ఏర్పాటు చేయలే. ఆ వైపున పాలకవర్గం ఆలోచించలేదు, గౌరవ శాసనసభ్యులు ఆలోచించలే. అక్కడిచ్చేదానికి ఆలోచించకుండా అసలు పరిశ్రమలే రాకుండా వచ్చిన పరిశ్రమను పోగొట్టుకున్నటువంటి వీళ్ళు పారిశ్రామిక కేంద్రానికి పది లక్షల లీటర్ల నీటిని ఇవ్వాలనుకోవడం ఇంత హాస్యాస్పదమో ప్రత్యేకంగా చెప్పనవసరం లే. మరొకసారి కౌన్సిల్ సమావేశంలో ప్రజలందరినీ పిలిపించి దీంట్లో ప్రతిపక్షాలని సంప్రదించి అటువంటి పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించాలా? ఆత్మకూరు పట్టణ ప్రజలు గత పది సంవత్సరాల నుంచి మంచినీటి వరకు ఇబ్బందులు పడతా ఉన్న రోజు మార్చి రోజు తాగుతా, దాని మీద చర్చించకుండా కాలయాపన చేసేటువంటి పద్ధతిలో ఎనభై ఐదు అంశాలని ఒకే సమావేశంలో పెట్టి ఆరు నెలలకు ఒకసారి సమావేశాలు జరుపుకునేటువంటి ఆత్మకూరు అధికారులు ఆలోచించాలా ఏం జరుగుతుందో. అసలు బడ్జెట్ సమావేశం జరపలేంత వరకు ఫిబ్రవరి అయిపోయింది, మార్చిలోకి వచ్చాం. అసలు ఎంత నిధులు వస్తుండయో తెలీదు. ఈ ముందు కమిషనర్ గారు చాలా అద్భుతంగా ఇక్కడ పనిచేస్తున్నట్టు పత్రికల్లో చూస్తున్నాం. అయితే ప్రధాన అంశాలను పరిశీలించకుండా తాత్కాలికంగా చిన్న చిన్న విషయాల్లో ఆయన జోక్యం చేసుకొని ప్రధాన అంశాలను వదిలేస్తున్నారు అనేది నేను వ్యక్తిగతంగా అభిప్రాయపడుతున్నాను. కనుక ఇందాక మా కార్యదర్శి చెప్పినట్లు ఈ నీటి సరఫరా తీర్మానాన్ని రద్దు చేసి వెనక్కి తీసుకొని మా మంచినీళ్లు మాకే ఉపయోగపడేటట్లు తీర్మానం చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.
నెల్లూరు.